శివాజీ మహారాజ్ కో జై హో, జై హో, జై హో. స్వరాజ్య నేత అయిన మహారాజు పుట్టిన ప్ల- మందిరాన్ని మనం అందరం దర్శిద్దాం. ఇది పూనా నగరంలో ఉంది. ఈ మందిరాన్ని లాల్ మందిర్ అంటారు. ఎంతో అద్భుతంగా ఉంది. అంటే మెయిన్ రోడ్లోనే ఉంటుంది పూనాలో. ఇక్కడ శివాజీ మహారాజ్ శివాజీ మహారాజ్ అనే పేరు తలుచుకుంటేనే మన రోమాలు నిక్కబొరుస్తాయి. స్పెషల్గా హిస్టరీ స్టూడెంట్స్, నేను హిస్టరీ స్టూడెంట్ని. శివాజీ మహారాజ్ అమ్మవారి భవాని అనుగ్రహము, అయ్యవారి ఈశ్వరు పరమేశ్వరుడు తండ్రి అనుగ్రహంతో స్వామి తన దినచర్యను ప్రారంభించి ఎన్నో రాజకీయ రాజ నీతిని పాటిస్తూ నీతి నిజాయితీతో తన స్వరాజ్యాన్ని కాపాడుకోవడం ఎలా, తన స్వదేశాన్ని పరాయి పాలకుల స్వ స్వహస్తాలలో నుంచి విడిపించడానికి తన జీవితాన్ని, తన పిల్లలు కూడా, తన అందరూ వాళ్ళ జీవితం అంతా త్యాగం చేశారు స్వరాజ్యం కోసం. మన పిల్లలకు కూడా ఈ కథలని చెప్తే వాళ్ళకి ఎన్నో ఐడియాలు వస్తాయి.